ఒక విపరిమాణం ప్రపంచం ముందుకొస్తోంది. ఒకవైపు జనాభా పెరుగుతోందన్న భయం, మరోవైపు జననం మందగిస్తుందన్న ఆందోళన మన భవిష్యత్ పయనాన్ని ప్రభావితం చేసే ఇంట్రెస్టింగ్ స్టోరీ మీకోసం. ప్రపంచ జనాభా 8 బిలియన్ల మార్కును దాటేసింది. 2050 నాటికి ఇది 9.6 బిలియన్లు, 2100 నాటికి 11 బిలియన్లకు చేరే అవకాశం ఉంది. కానీ ఇది ఒక్కటే సమస్య కాదు. అభివృద్ధికి చెందిన దేశాల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతోంది. విద్య, ఉద్యోగ భారం, జీవనశైలి మార్పులతో కొత్త తరం తక్కువ సంతానమే ఇష్టపడుతోంది. దీంతో ఆ దేశాల్లో వృద్ధులు పెరుగుతూ వర్క్ ఫోర్స్ తక్కువవుతోంది. జపాన్ ఇప్పటికే ఆ ముప్పులో ఉంది. అభివృద్ధి చెందుతున్న దేశాలు, ముఖ్యంగా భారత్, చైనా లాంటి పెద్ద జనాభా కలిగిన దేశాలు ప్రపంచ జనాభా పెరుగుదలకు ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. ఇది వనరులపై భారీ ఒత్తిడికి దారితీస్తోంది. మనం సృష్టించిన సౌకర్యాల పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నాం. చెట్ల నరికివేత, నేల కాలుష్యం, సముద్రాల మురికితనం ఇవన్నీ జీవన వైవిధ్యాన్ని ముప్పు చేస్తున్నాయి. పరిణామ క్రమం కన్నా వేగంగా ప్రాణాలు అంతరించిపోతున్నాయి. ఒక బిడ్డ కారణంగా ఏడాదికి సగటున 58 టన్నుల కార్బన్ ఉద్గారం తగ్గుతుందన్నది 2017లో వెలువడిన అధ్యయనం. ఇది వనరుల వినియోగాన్ని పరిమితం చేసే మార్గంగా పరిశీలిస్తున్నారు. అయితే జనాభా ఉండకపోతే పరిసరాల పట్ల ప్రేమ, ప్రకృతిపై బాధ్యత కూడా తగ్గిపోతుందన్న వాదన ఉంది. అదే భూమి భవిష్యత్తుకు ప్రమాదం కావచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అమెరికా వలె అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రతి వ్యక్తి వాడే వనరుల పరిమాణం ఎక్కువ. మరోవైపు ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలు తక్కువ వనరుల్లో జీవించడాన్ని ప్రోత్సహిస్తున్నాయి. మొత్తంగా చూస్తే మన భూమికి పెద్ద సమస్య జనాభా కాదు, జీవనశైలే అసలైన ప్రశ్న.